జై శ్రీరామ్. తెలంగాణ రాష్ట్ర బీజేపీ శాఖకు సంబంధించి వివిధ సామాజిక మాధ్యమాల్లో కొన్ని ఆసక్తికరమైన విషయాలు పబ్లిష్ కాబడుతున్నాయి. అందులో ముఖ్యమైనది ఏంటంటే, బీజేపీకి ప్రస్తుతం 8 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఆ 8 మంది శాసనసభ్యులు ఉండగా ఇంకో నలుగురు వస్తారు. ఇది ఒక అంశము. కాదు కాదు, మొత్తం బారాసనే బీజేపీలో విలీనం చేస్తాడు, ఎలాగైనా మా కూతుర్ని వదిలిపెట్టండి అని ఢిల్లీలో రాయబారాలు జరుగుతున్నాయని చెప్పి చెప్పడం ఇంకొక అంశం. అసలు ఈ అంశాల్లో నిజముందా, ఇది సాధ్యమేనా అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఈ విషయం మీద అసలు నలుగురు వస్తారా, నలుగురు ఎట్లా వస్తారు, ఎవరు వస్తారు, ఎంతవరకు సాధ్యం, పోనీ మొత్తాన్ని కలుపుతాడా, కలిపితే ఎలా సాధ్యం అంటే ఏ రకంగా చూసినా బారాసాకు సంబంధించిన ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉంటారేమో కానీ కలవరు. వాళ్ళు సభ్యత్వం తీసుకొని మేము బీజేపీ శాసనసభ్యులమని చెప్పి చెప్పుకోవడానికి ఎలాంటి అవకాశాలు లేవన్న విషయం మాత్రం చాలామంది చెప్తున్న విషయం. ఎందుకు అనంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు కావాల్సింది రాష్ట్ర ప్రభుత్వ పనితీరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు. కేంద్రం నుంచి రావడానికి కానీ, కేంద్రం నుంచి అది ఎటో రొటీన్గా అది వస్తుంటుంది, వచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి వస్తాయి. అక్కడ వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళ కార్యక్రమాలు అలాగా ఉంటాయి. కానీ వీళ్ళు అందరూ గంపగుత్తగా వచ్చి చేరితే, నలుగురు వచ్చినా లేదా గంపగుత్తగా వచ్చినా అప్పుడు ఏమవుతుంది చెప్పలేదా? మేము బారాస ఉన్న బీజేపీ ఒకటని చెప్పి ఇప్పుడు చూసారా, బారాస బీజేపీ కలిసిపోయింది, మేము చెప్పింది ఒకటే అంటే బారాస చేసిన తప్పులన్నీ అప్పుడు బీజేపీ మోయాల్సి వస్తుంది. విద్యుత్ కొనుగోలు కావచ్చు, గొర్రెల కొనుగోలు కావచ్చు, లేకపోతే మేడిగడ్డ ప్రాజెక్టులు కావచ్చు, ఇంకా ఏది తీసుకున్నా ఆ పాపాన్ని మోయాల్సింది ఎవరు అంటే బీజేపీ. ఇప్పుడు వీళ్ళందరూ కనుక కాంగ్రెస్కి వెళ్ళిపోయారనుకో, అప్పుడు ఏమవుద్ది, వీళ్ళు నలుగురు ఇక్కడ ఉండిపోతారు, వీళ్ళు నలుగురిని పక్కన పెట్టేసి వాళ్ళందరూ వెళ్ళిపోతారు. కాబట్టి అప్పుడు పాపం కేవలం అప్పుడు బారాసలో ఉన్న వాళ్ళు మోస్తారు. అది బీజేపీకి సంబంధించిన అంశం కాబట్టి వాళ్ళకు పెద్దగా నష్టమేం లేదు. ఇప్పుడు బారాస నుండి వచ్చి బీజేపీలో కలిసినా ప్రత్యేకించి బీజేపీకి ఒరిగేది కూడా ఏమీ లేదు. సో ఏ రకంగా చూసినా బారాస సభ్యులు కేవలం ప్రచార మాధ్యమాల్లోనే ఇవన్నీ వినిపిస్తున్నాయి. కానీ యాక్షన్ క్రమంలో కనుక చూస్తే ఏ రకంగా కూడా బారాస నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా బీజేపీకి రాకపోవచ్చు. ఇందులో మళ్ళీ ఇంకొక ట్విస్ట్ ఉంది. ఈ మధ్య కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మీరు బీజేపీకి రావాలనుకుంటే రాజీనామా చేసి రండి, రాజీనామా చేసి వచ్చి మళ్ళీ గెలిస్తే మా పార్టీ సింబల్ మీద గెలిస్తే మిమ్మల్ని మేము గుర్తిస్తాం, మేము చేర్చుకుంటామని అంటే అలా చేసే పరిస్థితి ఇప్పుడు ఉందా? ఉన్న ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అలా ఉండు వీళ్ళందరూ భారసకు రాజీనామా చేసి గెలిచి మళ్ళీ బీజేపీకి వచ్చే అవకాశం ఉంటుందా? అది కూడా ఆచరణ సాధ్యం కాదు. సో ఇండైరెక్ట్గా బాబు మీరు రాకండి అని చెప్పినట్టే. దాని ఉద్దేశం ఏంటంటే, సంజయ్ కుమార్ గారి ఆలోచన ఏంటి అంటే, పార్టీ ఆలోచన ఏంటంటే మీరు మా పార్టీకి రాకండి, వస్తే ఈ షరతు ఉంటుంది, ఈ షరతుకు వాళ్ళు ఎట్లా ఒప్పుకోరు కాబట్టి వాళ్ళు రారు అన్న మాట టాక్ నడుస్తున్నది. ఏ రకంగా చూసినా, ఏ విధంగా చూసినా భారాస నుంచి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం వచ్చే పరిస్థితి లేదు. కానీ భారాసలో ఉండి ఇంతవరకు ఉన్న వాళ్ళు ఈ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు వీళ్ళు మటుకు చాలా మటుకు కనీసం ఒక 25 to 50, 30% బీజేపీకి వచ్చే అవకాశాలు ప్రస్తుతం పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇది మాత్రం రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్న సంగతి. జై శ్రీరామ్.